శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ రాకాసి లోయ 15వ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంతవరకు జరిగిన కథ. తనకు అరణ్యంలో జరిగిన ప్రమాదాన్ని గురించి బ్రహ్మదండి మాంత్రికుడు రాజగురువుకు వార్త పంపాడు. సేనానాయకుడు కేశవుడు వాళ్ల కోసం అరణ్యమంతా గాలించేందుకు సైనికుల్ని పంపాడు. కోయల పెద్ద కేశవుణ్ణి అతడి అనుచరులను రాజ్య సరిహద్దులు దాటించేందుకు ఇద్దరు కోయ యువకుల్ని నియోగించాడు. తరువాయి కథ. కోయ యువకుల వెంట అరణ్యంలో కొంత దూరం ప్రయాణించేసరికి కేశవుడు వాళ్లకు తాము బ్రహ్మపుర రాజ్య సరిహద్దులు దాటి పారిపోవటం అంత తేలిక కాదని అర్థమైపోయింది. బ్రహ్మపుర సేనానాయకుడు పంపిన సైనికులు అరణ్య మార్గాల వెంట విచ్చలవిడిగా తిరుగుతున్నారు. అంతేకాక అర్ధరాజ్యం వస్తుందన్న ఆశతో కొందరు ఆటవికులు కేశవుడి కోసం చెట్లు పుట్టలు వెతుకుతున్నారు. ఇంతమంది కన్నుకప్పి పారిపోవటం సాధ్యమా అన్న అనుమానం ముగ్గురిని బాధించసాగింది. రాజ్య సరిహద్దులు దాటిపోయేటందుకు సైనికులకెవరికీ తెలియని రహస్య మార్గాలు మీకేమైనా తెలుసా అని కేశవుడి ముసలి తండ్రి కోయ యువకుల్ని ప్రశ్నించాడు. మాకు ఈ అరణ్యంలో తెలిసిన అనేక రహస్య మార్గాలున్నవి. వాటిల్లో ఏ ఒక్కటి బ్రహ్మపుర సైనికులకు తెలియదని నా నమ్మకం. మనకు ప్రమాదం వచ్చేది వాళ్ల నుంచి కాదు, రాజు ఇస్తానన్న అర్ధరాజ్యానికి ఆశించి మిమ్మల్ని పట్టుకో చూస్తున్న ఆటవికులే మనకు ప్రమాదకారులు. వాళ్లకు కూడా అన్ని గుప్త మార్గాలు తెలుసు అన్నాడొక కోయ యువకుడు. అంతలో వాళ్లకు ఎదురుగా ఉన్న కొండరాళ్ల మీద కొందరు సైనికులు కనిపించారు. వాళ్ల వెంట ఇద్దరు ఆటవికులు కూడా ఉన్నారు. అందరూ చెట్ల చాటుకు పదండి, సైనికులు మనకేసే వస్తున్నట్టున్నది అంటూ కోయ యువకులు చప్పున వెనతిరిగి చెట్ల మాటుకు పరిగెత్తారు. కేశవుడు, జయమల్లు, ముసలివాడు కూడా వాళ్ళ వెంట పరిగెత్తారు. అందరూ చెట్ల చాటున దాక్కుని సైనికులకేసి చూడసాగారు. జయమల్లు పెద్దగా నిట్టూరుస్తూ, మేము కోయవేషాలు వేసుకున్నాం కదా, అలాంటప్పుడు సైనికులతో దాగుడు మూతలెందుకు? నిర్భయంగా వాళ్ళు చూస్తుండగానే రాజ్య సరిహద్దులు దాటవచ్చునే అన్నాడు. సైనికులకు మీరు కోయవాళ్లలా కనిపించవచ్చునేమో కానీ వాళ్ళ వెంట ఉన్న ఆటవికులు మీరెవరైంది వెంటనే పసికట్టగలరు అన్నాడొక కోయ యువకుడు. జయమల్లు అతన్ని మరేదో అడగబోయేటంతలో వెనకవైపు నుంచి పెద్ద కలకలం వినబడింది. చప్పున అందరూ అటుకేసి తిరిగి చూశారు. దూరంగా చెట్ల చాటు నుంచి తమకేసే వస్తున్న సైనికులు కొందరు వాళ్లకు కనిపించారు. వాళ్ళింకా మనను చూడలేదు, మనం ఎటు పారిపోయేందుకు అవకాశం ఉన్నట్టు లేదే అంటూ కేశవుడు విల్లంబులు చేతికి తీసుకున్నాడు. కోయ యువకుడు అతన్ని వారిస్తూ, అంతమందితో మనం యుద్ధం చేయలేం, అదిగో ఆ కనపడే గుహల్లో ఎక్కడైనా దాక్కుందాం అంటూ కొండకేసి బయలుదేరాడు. అందరూ చెట్ల చాటున నక్కుతూ ముందుకు కదిలారు. ఎదురుగా కొండపాదంలో వాళ్లకు చాలా గుహలు కనిపించాయి. సైనికులు తమ కోసం ఆ గుహలు వెతకటం ప్రారంభిస్తే తాము బోనులో చిక్కిన ఎలుకల్లా దొరికిపోతారు. ముసలివాడు ఈ అనుమానాన్ని కోయ యువకులకు చెప్పాడు. వాళ్లను ఇలాంటి అనుమానమే బాధిస్తున్నది. చెట్ల చాటున దాక్కునే అవకాశం లేదు. తమను అన్ని వైపుల నుంచి సైనికులు చుట్టుముట్టుతున్నట్టున్నది. బహుశా వాళ్ళు గుహల్లో తమ కోసం వెతికేందుకు వస్తున్నారు. అదృష్టమల్లా ఇంతవరకు తాము వాళ్ళ కంటపడకపోవటం.
హఠాత్తుగా ముందుగా నడుస్తున్న కోయ యువకుడు ఆగిపోయాడు. అతడి మార్గానికి ఎదురుగా ఉన్న ఒక రాతి చాటు నుంచి ఒక నక్క ఎగిరి దూరంగా దూకింది. ఆ వెంటనే రెండు చిన్నపిల్లలు దానికేసి పరిగెత్తినాయి. కోయ యువకుడు బాణం తీసి తల్లి నక్కను దూసుకుపోయేటట్టు వదిలాడు. అది వెనక్కి తిరిగి చూడకుండా ఎదురుగా ఉన్న గుహల్లో ఒకదానికేసి దౌడు తీసింది. అదృష్టం కొద్దీ మనకి నక్క ఎదురైంది. అది ప్రవేశించిన గుహ చూశారు కదా, మనం కూడా దాంట్లోకే వెళదాం అన్నాడు కోయ యువకుడు. సైనికులు ఆ గుహలన్నీ గాలించేందుకే వస్తున్నారు అన్నాడు జయమల్లు. వస్తే ఏం, మనం ఆ గుహలో ఉండం కదా. శత్రువు నుంచి పరిగెత్తే నక్క ఏది పారిపోయేటందుకు మరో మార్గం లేని గుహలో ప్రవేశించదు. పైగా ఇది పిల్లల నక్క అన్నాడు కోయ యువకుడు. కేశవుడు, అతడి ముసలి తండ్రి జయమల్లు పొందిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. వాళ్ళు కోయ యువకుల వెంట పరిగెత్తి గుహలో ప్రవేశించారు. గుహ అంతా చిమ్మ చీకటిగా ఉన్నది. ఎక్కడా వెలుతురు లేదు. కోయ యువకుడి ఊహ తప్పని ఆ ముగ్గురు భావించారు. గుహలో నుంచి బయటికి పోయేందుకు మరో మార్గం ఉన్నట్టు లేదే అన్నాడు జయమల్లు నిస్పృహగా. కోయ యువకులిద్దరూ మెల్లిగా ఏవో మాట్లాడుకోసాగారు. కేశవుడు గుహలో నుంచి తల బయటికి పెట్టి అన్ని వైపులకు కలయ చూశాడు. సైనికులు, వాళ్లకు దారి చూపుతున్న ఆటవికులు గుహలకేసి వస్తున్నారు. కేశవుడు చప్పున వెనుతిరిగి ఏదో అనబోయేటంతలో కోయ యువకుడి చేతిలో కాగడ గప్పున వెలిగింది. అతడు జయమల్లు కేసి తిరిగి, నక్క ఇంకా ఈ గుహలోనే ఉన్నదని మీ అనుమానమా అంటూ నవ్వి, అది వెళ్ళిన మార్గానే మనం పోవలసి ఉంటుంది అంటూ ముందుకు కదిలాడు. అందరూ కలిసి గుహలో ఓ 20 అడుగుల దూరం నడిచేసరికి హఠాత్తుగా పెద్ద గాలి తాకి కోయ యువకుడి చేతిలోని కాగడ గుప్పుమంటూ ఆరిపోయింది. చూశారా, గుహ నుంచి బయటికి పారిపోయేందుకు మార్గం ఎక్కడ ఉన్నదో తెలిసిపోయింది అంటూ కోయ యువకుడు పక్కకు 2 అడుగులు వేసేసరికి పైనుంచి పెద్ద వెలుగు అతడి మీద పడింది. అతడు తతిమా వాళ్లకు సంజ్ఞ చేసి అక్కడ ఉన్న రాళ్ల ఆధారంతో పాకుతూ పైనున్న కంత అంచును గట్టిగా పట్టుకుని ఒక్క ఊపులో పైకి వెళ్ళిపోయాడు. మిగిలిన నలుగురు కూడా అతన్ని అనుసరించి గుహలో నుంచి ఉన్న రహస్య మార్గం గుండా త్వర త్వరగా బయటికి వెళ్లారు. అక్కడ కొండ మీద నిలబడి చూస్తే ఆ ప్రదేశమంతా నిర్జనంగా కనిపించింది. దూరంగా దిగువన ఒక నది ప్రవహిస్తున్నది. ఆ నదిలోకి చొచ్చుకు వచ్చిన ఒక కొండ, దానిమీద నుంచి నదిలోకి పడుతున్న ఒక జలపాతము వాళ్ళ కంటపడింది. ఆ జలపాతం చాటున ఒక సొరంగం ఉన్నది. ఆ సొరంగం నీటి మార్గాన కొద్ది దూరం ప్రయాణించి అవతల ఉన్న నదిపాయను చేరవచ్చు. అది దాటితే కపిలరాజ్యం అన్నాడొక కోయ యువకుడు. అంతలో రెండవ కోయ యువకుడు చిన్నగా అరిచి, చూడండి చూడండి, అదిగో ఆ నది ఒడ్డున గుట్టల చాటుగా సైనికుల శిబిరాలు కనిపిస్తున్నాయి అన్నాడు. అందరూ అటుకేసి చూశారు. నది అంచున 10-12 డేరాలు ఉన్నవి. వాటి ముందు ఒక పెద్ద ఈటె పట్టుకుని ఒక సైనికుడు నిలబడి ఉన్నాడు. సైనికులందరూ మన కోసం కొండలు గుట్టలు గాలించేందుకు వెళ్ళినట్టున్నది. ఆ ఒక్కడే కాపలా కాస్తున్నాడు. వాణ్ణి హతమారిస్తే మనం నదిని నిరాటంకంగా దాటవచ్చు అన్నాడు కేశవుడు. అవునన్నట్లు అందరూ తల ఊపారు.
కేశవుడు రొంటిన వేలాడుతున్న చిన్న కత్తిని వరలో నుంచి లాగి పిల్లిలా ఆ సైనికుడికేసి నడవసాగాడు. సైనికుడి దృష్టి మరోవైపుకు మళ్ళీ ఉన్నది. కేశవుడికి వెనుకగా అందరూ బయలుదేరారు. ఒక్క బాణం దెబ్బతో సైనికుడిని చంపవచ్చు. కానీ చచ్చే ముందు వాడు కేకవేస్తే తమ ఉనికి వాడి అనుచరులకు తెలిసిపోతుంది. వాణ్ణి కిక్కురు మనకుండా తుదముట్టించాలి. అందరూ ఇలా ఆలోచిస్తూ చడీ చప్పుడు లేకుండా రాళ్లచాటున నక్కుతూ వెళుతున్నారు. ఇంతలో కేశవుడు కాపలా సైనికుడు వెనక ఉన్న బండరాయిని చేరి దాని వెనక నుంచి ఒక్క ఊపులో పైకెగిరి సైనికుడి మెడకేసి కత్తి విసిరాడు. సైనికుడు కిక్కురు మనకుండా దుంగలా ముందుకు పడిపోయాడు. కేశవుడు లేచి నిలబడ్డాడు. అక్కడికి సుమారు 100 గజాల దూరంలో నదీ తీరం ఉన్నది. తీరాన 4-5 దోనె పడవలు నీటిలో తేలియాడుతున్నవి. కేశవుడు చేయి ఊపగానే అందరూ బిలబిలమంటూ నదీ తీరానికి పరిగెత్తారు. అందరం కలిసి ఒకే దోణిలో వెళ్ళటం మంచిది. నదిలో కొన్ని చోట్ల సుడిగుండాలు ఉన్నాయి. ఖాళీగా ఉన్న దోణిని ఒకదాన్ని ముందుకు తోస్తూ వెనగ్గా మనం వెళ్ళాలి. అంత ప్రమాదం జరిగేటట్టుగా ఉంటే అందరం నదిలో దూకి ఈదక తప్పదు అన్నాడు కోయ యువకుడు. ఆ విధంగానే అందరూ ఒక దోణిలో ఎక్కి కూర్చుని మరొక దోణెను పెద్ద గడకర్రతో ముందుకు తోస్తూ జలపాతం వైపుకు కదిలారు. నదిలో చాలా సుడిగుండాలు ఉన్నమాట నిజం. అలాంటి ప్రదేశాల్లో ముందున్న దోణి చిక్కుకునే సమయానికి దాన్ని పక్కకు నెడుతూ తమ పడవ వాటిల్లో చిక్కుకోకుండా జాగ్రత్త పడుతూ కొద్దిసేపటికల్లా జలపాతాన్ని సమీపించి ఒక్క ఊపులో దాని వెనకనున్న సొరంగ మార్గాన్ని చేరారు. సొరంగ మార్గంలో నదీ జలం విపరీతమైన వేగంతో ప్రవహిస్తున్నది. జలపాతంలో నుంచి వెళ్ళేటప్పుడు పడవలో ఉన్న వాళ్ళందరూ పూర్తిగా తడిసిపోయారు. ఈ సొరంగం అంచులకు తగిలి దోనె ముక్కలు చెక్కలు కావటం తథ్యం అన్నాడు ముసలివాడు. అంతలో ముందున్న ఖాళీ దోనె సొరంగం అంచులకు గుద్దుకుని పెళపెళమంటూ విచ్చిపోయింది. ఇంతలో కేశవుడు వాళ్ళున్న దోనె దానిని వేగంగా తాకి తలకిందులయ్యింది. దోణిలో ఉన్న వాళ్ళందరూ నదీ ప్రవాహంలో పడిపోయారు. జ్యేష్ఠ, కనిష్ట, మీరెలా ఉన్నారు? మన కోయ అనుచరులు క్షేమమా అంటూ కేశవుడి ముసలి తండ్రి పెద్దగా కేకపెట్టాడు. ఆ కేకకు బదులుగా ఒకేసారి 4 గొంతులు పెద్దగా పలికినాయి. అయ్యా, నువ్వు ఈదగలవా? సహాయం కావాలా అంటూ కేశవుడు తన తండ్రికేసి రాబోయాడు. కనిష్ట, ఇక్కడ అయ్య ఎవరు అంటూ ముసలివాడు కస్సుమని, శిష్యులు, గోయగడేజంగ అనుచరులు అంతా సొరంగం అంచునున్న గండశిలలకు తగలకుండా జాగ్రత్తగా ముందుకు పదండి. ఈ మౌనానందుడు గజ ఈతగాడు, ఏం భయం లేదు అన్నాడు. 4-5 నిమిషాల కాలం సొరంగ జలంలో ఈదిన తరువాత హఠాత్తుగా అందరూ నీటి ఉరవడి వల్ల ముందుకు నెట్టబడ్డారు. ఈ వైపున మరో జలపాతం ఉన్నట్టున్నది మనం అంటూ కేశవుడు కీచుమన్నాడు. సొరంగ మార్గాన ప్రవహిస్తున్న నీరు 30-40 అడుగుల ఎత్తు నుంచి కింద ఉన్న నదిలోకి హోరుమనే శబ్దంతో పడుతున్నది. కేశవుడు, అతడి అనుచరులు అంత ఎత్తు నుంచి దభీమంటూ నదిలోకి పడిపోయారు. ఒక క్షణకాలం అందరికీ ప్రాణాలు కడపట్టినట్టయింది. ఆ వెంటనే తెప్పరిల్లి ఒకరినొకరు పేరు పేరునా పిలుచుకుని అందరూ సురక్షితంగా ఉన్నట్టు తెలుసుకుని నది ఆవలి తీరానికి ఈదసాగారు. బాగా అలసిపోయి ప్రాణాలు సొమ్మసిల్లి ఉన్న ఆ ఐదుగురు తీరాన్ని సమీపిస్తూనే దాని అంచున కత్తి కటార్లు పట్టుకుని తమకేసే చూస్తున్న కొందరు ఆటవికుల్ని చూశారు. రాకాసి లోయ 15వ భాగం ఇంతటితో సమాప్తం. తరువాయి కథ 16వ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.